సభలో నిన్న సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ సభ్యులు ఆందోళన కొనసాగింది. ఇవాళ కూడా సభలో నిరసనకు దిగింది బీఆర్ఎస్ శాసనసభాపక్షం. ఇదే సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీం ఇచ్చిన తీర్పుపై సభలో చర్చకు సిద్ధమైంది ప్రభుత్వం. అయితే సబితారెడ్డికి రేవంత్ క్షమాపణ చెప్పాలని, ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని పట్టుబట్టింది బీఆర్ఎస్. వెల్లోనే ఆందోళన చేపట్టారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. స్పీకర్ చొరవతో మైక్ తీసుకున్న హరీష్ ఎస్సీ వర్గీకరణపై గతంలో ప్రధానికి తీర్మానం పంపించింది నాటి సీఎం కేసీఆర్ఏనని చెప్పారు. వర్గీకరణకు తామెప్పుడూ మద్దతుగానే ఉన్నామన్నారు. అయితే ఇది కౌరవ సభలా నడుస్తోందని, అంతిమంగా పాండవులదే విజయమని స్పష్టం చేశారు హరీష్. అయితే స్పీకర్ మైక్ ను కట్ చేయడంతో మళ్లీ ఆందోళన చేపట్టారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అధికార పక్షం తీరుకు నిరసనగా సభ నుంచి బయటకొచ్చిన బీఆర్ఎస్ సభ్యులు అసెంబ్లీలోని సీఎం ఛాంబర్ దగ్గర ఆందోళన చేపట్టారు. అక్కడే నేలపై కూర్చొని ధర్నా చేశారు. భారీగా వచ్చిన మార్షల్స్ కేటీఆర్, హరీష్ సహా బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ బయటికి ఎత్తుకు వెళ్లి వదిలేశారు.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
అక్కడ కూడా ఆందోళన విరమించలేదు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. అసెంబ్లీ ఎదుట బైఠాయించి నిరసన తెలిపారు. దీంతో పోలీసులు బీఆర్ఎస్ సభ్యులను వ్యాన్లలో ఎక్కించి తెలంగాణ భవన్ వైపు తీసుకువెళ్లారు. ప్రభుత్వంపై, పోలీసుల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు.
సార్ చెప్పండి సార్.
సభలో నిన్న సీఎం రేవంత్ చేసిన వ్యాఖ్యలపై బీఆర్ఎస్ సభ్యుల ఆందోళన కొనసాగింది. ఇవాళ కూడా సభలో నిరసనకు దిగింది బీఆర్ఎస్ శాసనసభాపక్షం. ఇదే సమయంలో ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా సుప్రీం ఇచ్చిన తీర్పుపై సభలో చర్చకు సిద్ధమైంది ప్రభుత్వం. అయితే సబితారెడ్డికి రేవంత్ క్షమాపణ చెప్పాలని, ఆమెకు మాట్లాడే అవకాశం ఇవ్వాలని పట్టుబట్టింది బీఆర్ఎస్. వెల్లోనే ఆందోళన చేపట్టారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. స్పీకర్ చొరవతో మైక్ తీసుకున్న హరీష్ ఎస్సీ వర్గీకరణపై గతంలో ప్రధానికి తీర్మానం పంపించింది నాటి సీఎం కేసీఆర్ఏనని చెప్పారు. వర్గీకరణకు తామెప్పుడూ మద్దతుగానే ఉన్నామన్నారు.
ఎన్నిసార్లు స్పీకర్ గారిని కోరినా కూడా మైక్ ఇవ్వకుండా ఇలా ప్రజాస్వామ్యాన్ని గొంతు నొక్కుతా ఉన్నారు. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూలి అయింది. తెలంగాణ ఉద్యమంలో లేనప్పుడు కూడా ఆ రోజు కూడా ఇన్ని ఆంక్షలు లేవు. తెలంగాణ ఉద్యమంలో లేని ఆంక్షలు ఈ రోజు తెలంగాణ శాసనసభలో చూడడం నిజంగా చాలా దురదృష్టకరం. తెలంగాణ శాసనసభలో ప్రజాస్వామ్యం కూలి అయింది. తెలంగాణ ఉద్యమంలో లేని.